రాష్ట్రంలో ఎడతెరిపిలేని వర్షాలు జనజీవనాన్ని అతలాకుతలం చేశాయి. జిల్లాల్లో వాగులు వంకలు ఉరకలెత్తడంతో రోడ్లు వంతెనలు దెబ్బతిన్నాయి. కొన్ని ప్రాంతాల్లో చెరువులు ప్రాజెక్టులు జలకల సంతరించుకోగా పలు చోట్ల నీటి వనరులకు గండిపడి పంట పొలాలను నాశనం చేశాయి. వరుణ ప్రతాపానికి కొన్ని ఇళ్లు నేలమట్టమయ్యాయి. అధికారులు తక్షణం చొరవ చూపి సాయం చేయాలని బాధితులు వేడుకుంటున్నారు.
కుండపోత వర్షాలకు ఉమ్మడి ఆదిలాబాద్ ఏజెన్సీ ప్రాంతాల్లో వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. కుమురంభీం ఆసిఫాబాద్ జిల్లా మాలనగొందిలో వరద ధాటికి లో లెవెల్ వంతెన కొట్టుకుపోయింది. రవాణా సౌకర్యం లేక ఆదివాసీలు అవస్థలు పడుతున్నారు. జిల్లా పాలనా అధికారి వెంకటేష్ దోత్రే ఘటనా స్థలికి చేరుకుని పరిస్థితులను పరిశీలించారు. తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో ఉరకలెత్తుతున్న పెన్గంగా నదిని ఆదిలాబాద్ కలెక్టర్ రాజర్షిషా, ఎస్పీ గౌసాలం పరిశీలించారు. లో లెవెల్ వంతెనపై నీరు పారుతున్నందున గ్రామస్తులు ప్రయాణాలు చెయ్యొద్దని సూచించారు. పంట నష్టంపై ప్రభుత్వానికి నివేదించాలని వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించారు. నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలం హవర్గా గ్రామంలో భూమేష్కు చెందిన ఇల్లు కూలిపోయింది. సోన్ మండలం న్యూ వెల్మల్ గ్రామం వద్ద సరస్వతీ కాలువకు గండిపడింది. వరద సమీపంలోని పంట పొలాలను ముంచెత్తింది. శాశ్వత మరమ్మతులు చేపట్టాలని ఆయకట్టు రైతులు కోరుతున్నారు. భైంసాలోని గడ్డన్నవాగు ప్రాజెక్టుకు వరద పోటెత్తగా మూడు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని అలీసాగర్ ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. అధికారులు ప్రాజెక్టు ఒక గేటును ఎత్తి నీటిని కిందకు వదులుతున్నారు. బోధన నియోజకవర్గంలోని గోదావరి, మంజీరా నదులతో పాటు పసుపు వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. నిజామాబాద్ నగరంలో కాలనీలను వరద ముంచెత్తింది. అయోధ్యనగర్, ముబారక్ నగర్, ఆర్సపల్లి, ఆర్యనగర్, శబరిమాత ఆశ్రమం, దుబ్బ కాలనీల జనం అవస్థలు పడ్డారు. ఇళ్లల్లోకి కప్పలు, పాములు, తేళ్లు వస్తున్నాయని వాపోయారు. సిరికొండ, కొండూరు మధ్య వాగులో బైక్తో సహా పడ్డ వ్యక్తి ఈదుకుంటూ క్షేమంగా ఒడ్డుకు చేరాడు. కామారెడ్డి జిల్లాలోని వివిధ మండలాల్లో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. సంగారెడ్డి జిల్లాలో జాతీయ రహదారి అండర్ పాస్ వద్ద భారీగా నీరు చేరి వాహన రాకపోకలకు ఇబ్బంది ఏర్పడింది. మెదక్, కామారెడ్డి జిల్లాల సరిహద్దులోని పోచారం డ్యాం నిండుకుండలా మారింది. జలసోయగం చూసేందుకు పర్యాటకులు పోటెత్తారు. మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్లో పెద్ద చెరువు కట్టకు భారీ గండి పడింది. ఫలితంగా చెరువు కింద వందెకరాల్లో వరి పొలాలు నీట మునిగాయి. పెద్దపల్లి జిల్లా మంథని వద్ద గోదావరి, బొక్కలవాగు, కమాన్పూర్లోని గుండారం చెరువు జలకళను సంతరించుకున్నాయి. పుష్కర ఘాట్లను తాకుతూ గోదావరి పరవళ్లు తొక్కుతోంది. వరద పోటు దృష్ట్యా పశువుల కాపర్లు, చేపలు పట్టేవారు గోదావరిలోకి వెళ్లవద్దని హెచ్చరికలు జారీ చేశారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం బస్వాపూర్ వద్ద మోయతుమ్మెద వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. వంతెన వైపు వెళ్లకుండా బారికేడ్లతో వాహనాల రాకపోకలను నిలిపివేసి దారి మళ్లిస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా వాగులు, వంకలు, చెరువుల కట్టలపై నుంచి వరద నీరు పొంగుతోంది. పదుల సంఖ్యలో పట్టణాలు, గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఎటు చూసినా కనుచూపు మేరలో వరద నీరు కనిపిస్తోంది. మహబూబాబాద్ నుంచి నలువైపులా రాకపోకలు స్తంభించాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలను అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వరంగల్ జిల్లా నర్సంపేట డివిజన్ నెక్కొండ, చెన్నారావుపేట మండలాల్లో కురిసిన వర్షాలకు వరి, మొక్కజొన్న, పత్తి పంటలు దెబ్బతిన్నాయి. అధికారులు త్వరితగతిన నష్టం అంచనా వేసి ఆదుకోవాలని బాధిత రైతులు కోరుతున్నారు. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం మోకిల వద్ద వరద ఓ ప్రైవేటు గృహ సముదాయాన్ని ముంచెత్తింది. రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు లా పలోమా విల్లాల్లోకి వరద నీరు చేరడంతో ఆ ప్రాంతమంతా జలమయంగా మారింది. పక్కనున్న వరద కాలువ ఉప్పొంగి విల్లాల్లోకి పెద్ద ఎత్తున నీరు చేరడంతో దాదాపు రెండు వందల పన్నెండు విల్లాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. కోట్లాది రూపాయలు పెట్టి కొనుగోలు చేసిన తమకు ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందని ఊహించలేదని వాపోతున్నారు. నిజాంపేట జైదీపిక ఎస్టేట్లో సెల్లార్లోకి వరద నీరు పోటెత్తింది. బోరబండ, అల్లాపూర్, యూసఫ్ నగర్ కాలనీల్లోని మోకాళ్లోతు వరకు నీరు చేరింది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు శివారు నక్కవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. పోచారం వైపు ఉన్న సర్వీసు రహదారిపైకి వరద చేరింది. పోచారం కూడలిలో వాహనాలు వెళ్లకుండా బారికేడ్లు ఏర్పాటు చేశారు.